అనంతపురం జిల్లా బుక్కరాయ సముద్రం మండలం కొర్రపాడు గ్రామ సమీపంలో అంబేద్కర్ గురుకుల పాఠశాల నందు రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహ ఆవిష్కరణకు ముఖ్య అతిథులుగా సింగనమల నియోజకవర్గం ఎమ్మెల్యే జొన్నలగడ్డ పద్మావతి గారు హాజరై ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ అంబేద్కర్ గురుకుల పాఠశాలలో అంబేద్కర్ విగ్రహం ఏర్పాటు చేయడం వల్ల విద్యార్థులు అతని అడుగుజాడల్లో నడవడానికి అవకాశం ఉంటుందని, విద్యార్థులు ఆయన స్ఫూర్తితో మరింత ఉన్నత స్థాయికి ఎదిగి భవిష్యత్తులో ఉన్నత శిఖరాలను అధిరోహించాలని ఈ సందర్భంగా మీడియాతో తెలిపారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర నాటక అకాడమీ చైర్మన్ బుక్కరాయ సముద్రం మండల జెడ్పీటీసీ నీలం భాస్కర్, వివిధ మండలాల జెడ్పీటీసీలు, ఎంపీపీలు, మండలాల ఎస్సీ సెల్ నాయకులు, బుక్కరాయ సముద్రం మండల S T cell convener Sake Lakshminarayana, Singanamala మండల ఎస్సీ సెల్ నాయకుడు నాగభూషణ, వజ్రం గంగారాజు, జిల్లా స్థాయి కుల సంఘాల నాయకులు, సింగనమల నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అవునా, ఫోటో కొట్టిన అట్లే ఎట్ట కొడతా బాలు?
నాకు అడ్డం పెడుతుంది.
నిన్నే ఉంది.
లేకపోతే.
కొనసాగిస్తాం, కొనసాగిస్తాం. జై భీమ్, జై భీమ్.
విగ్రహం కనబడలేదు మేడం.
జొన్నలగడ్డ పద్మావతమ్మ గారి నాయకత్వం, జొన్నలగడ్డ పద్మావతమ్మ గారి నాయకత్వం.
చాలండి, చాలండి.
లేదు, ఫస్ట్ ప్రస్తుతానికి.
ఆ పక్క.